Hi everyone, how are you? I'm Prasanna Reddy, wellness coach. So ఈరోజు మీకు నేను ఆ, కొంచెం మంచిగా డైలీ లైఫ్లో మనం ఎక్కువగా ఇబ్బంది పడే దాని గురించి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే విజరల్ ఫ్యాట్ గురించి. విజరల్ ఫ్యాట్ అంటే అర్థం కాకపోవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. సో విజరల్ ఫ్యాట్ అంటే ఏంటంటే హిడెన్ ఫ్యాట్ అంటారు. హిడెన్ ఫ్యాట్ అంటే మన బాడీ లోపల మనకి దాగి ఉన్న ఫ్యాట్, అది మనకు కనపడదు, దీన్ని విజరల్ ఫ్యాట్ అంటారు. సో ఈ విజరల్ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఎక్కడ స్టోర్ అవుతుంది అంటే మెయిన్గా మన స్టమక్ చుట్టూ మనకి స్టోర్ అవుతూ ఉంటుంది, దీన్ని విజరల్ ఫ్యాట్ అంటారు. సో ఈ విజరల్ ఫ్యాట్ మన బాడీలో పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మనకి ఎక్కువగా స్టమక్ పెరిగిపోవడము, ఎక్కువగా పొట్ట ఎక్కువగా పెరిగిపోవడము, అండ్ దాంతోపాటు బాడీ షేప్ అనేది మారిపోతూ వస్తుంది. సో ఇది మనకి ఒక్క రోజులో జరిగేది కాదు, లేటర్ ఆన్ లేటర్ ఆన్ కొన్ని సంవత్సరాల నుంచి మనకి బాడీలో స్టోర్ అవుతూ వస్తుంది. సో దీన్ని మనం తగ్గించుకోవడం కొంచెం కష్టమే, కానీ ఇంపాసిబుల్ అయితే కాదు, ఓకేనా? సో ఈ విజరల్ ఫ్యాట్ అయితే ఎంత ఉండొచ్చు అంటే లేడీస్కి మీరు మనం ఇంట్లో టేప్తో మనం మెజర్ చేసుకుంటే మన పొట్ట చుట్టూ భాగం, ఓకేనా, మనం టేప్తో మెజర్ చేసుకుంటే లేడీస్కి థర్టీ ఫైవ్ ఇంచెస్ మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అదే జెంట్స్కి చూసుకుంటే మినిమం కంప్లీట్గా ఫార్టీ ఇంచెస్ మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. దీన్ని మీరు ఈరోజు చెక్ చేసుకోండి. మీ టేప్తో మెజర్ చేసుకున్నట్టయితే లేడీస్కి థర్టీ ఫైవ్ ఇంచెస్ మాత్రమే ఉండాలి, జెంట్స్కి అయితే ఫార్టీ ఇంచెస్ మాత్రమే ఉండాలి. ఇంతకంటే ఎక్కువగా ఉంది అని అంటే సో ఖచ్చితంగా మనం చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, హెల్త్ పరంగా మంచిగా ఉండడానికి, మన బాడీ హెల్తీగా ఉండడానికి, లైఫ్ లాంగ్ సస్టైన్గా మెయింటైన్ చేసుకోవడానికి. సో ఈ విజరల్ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి ఏంటి అనేది సో హెర్బలైఫ్ న్యూట్రిషన్లో మంచిగా మనకి సప్లిమెంట్స్ ద్వారా హ్యాపీగా మంచిగా తగ్గించుకోవచ్చు. సో ఇది ఎలా తగ్గించుకోవచ్చు ఏంటి ఇదంతా కూడా కంప్లీట్ గైడెన్స్ కోసం మీరు నాకు స్క్రీన్ పైన కంప్లీట్ కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కోచ్ లేని వాళ్ళు మాత్రమే మీరు కాల్ చేయండి. మీకు ఆల్రెడీ కోచ్ ఉన్నట్లయితే మీ కోచ్ని అడగండి ఎలా తగ్గించుకోవాలి, సప్లిమెంట్స్ ఏం వాడాలి ఏంటి అని వాళ్ళు చెప్తారు. సో కొత్తగా హెర్బలైఫ్ న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను నేను అన్న వాళ్ళు మాత్రమే సో మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కంప్లీట్గా మీకు గైడెన్స్తో పాటు ఎలా తగ్గించుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా ప్రోడక్ట్స్ కానీ న్యూట్రిషన్ ఇవంతా కూడా మేము కంప్లీట్గా ఇస్తాం, ఓకేనా? సో మీకు నేను రిజల్ట్స్ గురించి మంచిగా ఎలా తగ్గిన వాళ్ళ రిజల్ట్స్ అంతా కూడా మీకు నెక్స్ట్ నేను ఇంకొక వీడియో అనేది నేను చేస్తాను, సో చూడండి. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much, have a nice day, bye.